ఇప్పుడు మనకు పెద్దలు Lakshmana Sharma గారు గోవర్ధన గోశాల నుంచి గోవు గొప్పతనం గురించి, ఆయన గోశాల గురించి, ఆయన ఇచ్చే సర్వీసెస్ గురించి, వారు తయారు చేసే నెయ్యి గురించి వివరించవలసిందిగా కోరుతున్నాను. Lakshmana Sharma గారు.
స్టాల్స్ వాళ్ళందరూ కూడా ఒక వన్ మినిట్ ఇక్కడ కాన్సన్ట్రేషన్ చేయండి. మీకు ఒక మంచి శుభవార్త చెప్తున్నా నేను. మా స్టాల్ సిక్స్టీ టూ నెంబర్ అండి, గోవర్ధనం గోశాల. నేను ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ని. ఒక పదిహేను ఏళ్ళు నేను భగవద్గీతని ఫ్రీగా చెప్పాను. ఒక టెన్ లెవెన్ ఇయర్స్ నుంచి గోశాల నడుపుతున్నాను. త్రీ ఫోర్ త్రీ ఇయర్స్ నుంచి Natural Farming చేస్తున్నాను. ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేసినటువంటి ఒక స్టార్టప్ ఏంటంటే గోవర్ధనం గోశాల IT services. దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే, నేను ఒక సైకాలజీ డాక్టర్గా ప్రాక్టోలో గూగుల్లో చూడండి, టాప్ వన్ రేటింగ్లో ఉంటుంది. నా కొత్త అవతారం ఏంటంటే బిజినెస్ కోచ్గా తయారవడం. చిన్న చిన్న బిజినెస్ చేసుకునే వాళ్ళని హై స్కేల్లో వాళ్ళని తీసుకెళ్ళడం ఎట్లా అని ఆలోచించినట్లప్పుడు నాకు కలిగిన మొట్టమొదటి ఉపాయం ఏంటంటే వాళ్ళకి ఒక వెబ్సైట్ క్రియేట్ చేయడము, వాళ్ళకి ఒక ఈ కామర్స్ వెబ్సైట్ క్రియేట్ చేయడము. ఈ రెండు కూడాను చాలా ఎక్స్పెన్సివ్ ఉన్నాయి. నామినల్ రిజిస్ట్రేషన్ తోటి, ఒక మామూలు రిజిస్ట్రేషన్ తోటి మీరు మీకు ఒక వెబ్సైటు, ఒక ఈ కామర్సు చేసుకోవచ్చు. దీనిలో లాభం ఏంటి? జాగ్రత్తగా స్టాల్స్ వాళ్ళందరూ స్టాల్స్ వాళ్ళందరూ చాలా జాగ్రత్తగా ఒక నిమిషం ఇటు స్పెండ్ చేయండి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. ఇది మీ గురించే. ఎందుకు ఈ ఈ కామర్స్లోనే మనం అమ్ముకోవాలి, వెబ్సైట్లో అమ్ముకోవాలి అని అనుకున్నట్లయితే, నెలకొకసారి ఇలా Moolam Santa లో మనం వచ్చి అమ్ముకోవడం కన్నా నెల మొత్తము ట్వంటీ ఫోర్ బై సెవెన్ మన సేల్స్ ఆన్లైన్లో జరుగుతూ ఉంటాయి. మీరు ఒక రోడ్డు మీద ఇడ్లీ చూడండి, ఇరవై రూపాయలు ఉంటుంది. ఒక ఉడిపి హోటల్లో అదే నలభై రూపాయలు యాభై రూపాయలు ఉంటుంది. ఇంకొంచెం మంచి హోటల్ అయితే డెబ్బై ఐదు రూపాయలు ఎనభై రూపాయలు ఉంటుంది. స్టార్ హోటల్కి వెళ్తే రెండు వందల రూపాయలు ఉంటుంది. ఇదే ఇడ్లీ అక్కడ ఎంత అమ్ముడు పోతోంది అనేది ఒక్కసారి గమనించండి.
ఎక్కువ రేటుకి అమ్ముడు పోవడానికి కారణం ఏంటి? మనము పెట్టినటువంటి ప్లేస్ యొక్క గొప్పతనము. శంఖంలో పోస్తే కానీ తీర్థం కాదు. మీ ప్రోడక్ట్ని, మీ కష్టాన్ని, మీ క్రియేటివిటీని, మీ హార్డ్ వర్క్ని మీరు మామూలుగా అమ్మద్దు. ఒక టమాటాని ఒక రైతు బయట అమ్ముకుంటే ఐదు రూపాయలు, పది రూపాయలు, పదిహేను రూపాయలు. అదే ఆన్లైన్లో నూట యాభై రూపాయలు, నూట ఇరవై రూపాయలు, నూట పది రూపాయలు న్యాచురల్గా పండించేవి అంత ధర పలుకుతున్నాయి. మీ కష్టము, మీ సృజనాత్మకత ఏదైతే ఉందో అది ఇలా అమ్ముకుంటూ పోతూ ఉంటే చాలా కష్టం. ఒక కేస్ స్టడీ నాదే చెప్తానండి. ఒక కేస్ స్టడీ, నేను రీసెంట్గా Natural Farming స్టార్ట్ చేశాను. స్టాల్ వాళ్ళందరూ జాగ్రత్తగా వినండి, ఇది చాలా ఉపయోగపడుతుంది. Natural Farming స్టార్ట్ చేసినప్పుడు నేను అందరినీ పిలిచి అక్కడ కొంచెం స్నాక్స్ అవి అరేంజ్ చేసి గో ఆధారిత ఉత్పత్తులతోటి భోజనం పెట్టి వాళ్ళందరికీ ఒక ఆఫర్ ఇచ్చాను. మీరు నెలకి Sponsorship చేసుకుంటే, మూడు వేల రూపాయలకి Sponsorship చేసుకుంటే బుధవారం ఆదివారం మీ ఇళ్ళకి హోమ్ డెలివరీ చేస్తాను, గో ఆధారితంగా తయారు చేసినటువంటి కూరగాయలు అని చెప్పాను. వెంటనే ఇరవై ఐదు మంది రిజిస్ట్రేషన్ చేశారండి. తొమ్మిది నెలలు అయింది, ప్రతి నెల డెబ్బై ఐదు వేల రూపాయలు వచ్చాయి. ఈ తొమ్మిదేళ్ళు వస్తున్న ఇంకా ఇరవై ఐదు మంది రెడీగా ఉన్నారు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి. అంటే ఇక్కడ అర్థమవుతుందా మీకు, మనము ఎట్లా లాంచ్ చేస్తాము అనేది చాలా ముఖ్యం. మన ప్రోడక్ట్ని ఎట్లా లాంచ్ చేస్తామనేది చాలా ముఖ్యం. మీరందరూ కూడా నెల రోజులు మీరు ఇంట్లోనే ఉండి అమ్ముకునేటట్టుగా ఫ్రీ ఆఫ్ కాస్ట్గా ఓన్లీ రిజిస్ట్రేషన్ తోటి మూల సంతకే ఈ కామర్స్ వెబ్సైట్ నేను క్రియేట్ చేసి పెడతాను. ఇది అందరూ మీరు క్లాప్స్ కొట్టాలి ఈ విషయంలో. మీరు ఒకసారి గమనించారో లేదో, ఈ కామర్స్ అంటే మూడు లక్షల రూపాయలు తక్కువ అవ్వదు. ఇలాంటి మూల సంతలో ఇలాంటి వంద మందికి మీ అందులో మూల సంతలో వంద మంది ఉంటారు. వంద మందిలో ఒక్కొక్కళ్ళకి మళ్ళీ మీకు అందులో ప్రోడక్ట్స్ ఉంటాయి. అలా చేసుకోవచ్చు. లేదా జీజీఎస్పీకే ఉంటుంది, గోవర్ధనం గోశాల Subhash Palekar Krushi IT services, దాంట్లో కూడా మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా నా బాధ్యత ఏంటంటే, నేను హాయిగా కంఫర్టబుల్గా ఉన్నానమ్మా. నా కౌన్సిలింగ్ సర్వీసెస్లో కానీ నావన్నీ చాలా మంచిగా తృప్తిగా ఉన్నాను నేను. నా అభిలాష ఏంటంటే మిమ్మల్ని ఒక ఒకటి నుంచి వంద రెట్ల వరకు వంద మెట్లు ఎక్కించగాలి అనేటువంటి సంకల్పం ఉంది కాబట్టి భగవంతుడు నాకు హెల్ప్ చేస్తాడు, గురువులు హెల్ప్ చేస్తారు. మీరందరూ స్టాల్ సిక్స్టీ టూలోకి వచ్చి దీని గురించి మోర్ డీటెయిల్స్ తీసుకోండి. దాంతోపాటు ఒక చిన్న గిఫ్ట్ మీకు ఏంటంటే, ఇప్పుడు ఆల్రెడీ మనం కొంచెం స్నేహం ఏర్పడింది కాబట్టి మీరందరికీ దేశీ ఆవు పాలతో చేసినటువంటి మజ్జిగని మీకు ఫ్రీగా స్టాల్ ఎవరైతే పెట్టారో వాళ్ళందరికీ ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఒక్కొక్క గ్లాస్ మజ్జిగ ఇరవై రూపాయలు పెట్టాం. కానీ మీ అందరికీ ఫ్రీగా నేను నేను ఇవ్వదలుచుకున్నాను. దీన్ని కూడా అప్రిషియేట్ చేయండి. నేను చిన్నపిల్లవాడిని, అప్రిషియేట్ చేస్తేనే సంతోషం ఉంటుంది. అయితే ఈ మజ్జిగ గురించి చెప్పాలండి, అంటే పాలు అంటే మనం అంటే తోడుపెట్టి నెయ్యి చేసేటప్పుడు చిలికినటువంటి మజ్జిగ ఏదైతే ఉంటుందో అది ఒక గ్లాసు మజ్జిగ రెండు వందల గ్లాసుల పాలతో సమానం, అంత బలాన్ని ఇస్తుంది. దాన్ని మీరు టేస్ట్ చేయండి. ఓకే, మీకు ఏమన్నా కావాలంటే కనుక ఈ గోఆధారిత ఉత్పత్తుల్ని ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ తోటి ఈ వంద స్టాల్స్ వాళ్ళకి నేను ఇవ్వదలుచుకున్నాను ఈ రోజు నుంచే. దీన్ని కూడా క్లాప్స్ కొట్టండి, ఎందుకంటే నాకు ఇవ్వాలని వచ్చా, నేను ఇవ్వకుండా నేను పోలేను మీ అందరికీ, అర్థమైందండి. సో ఇలా మీకు ఏది కావాలన్నా కూడా స్టాల్ సిక్స్టీ టూకి వచ్చి మీరు నన్ను సంప్రదించండి. నేను మీ యొక్క గాడ్ ఫాదర్ లాగా నేను ఉండి నేను మిమ్మల్ని మీ బిజినెస్ని ముందుకు తీసుకెళ్తానని నా గురువు మీద ప్రమాణం చేస్తున్నాను. Thank you అండి.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.